హాయ్, "నిజం తెలుసుకుందాం" అనే ఒక కాన్సెప్ట్తో మేము స్టార్ట్ చేశాము. "నిజం తెలుసుకుందాం" అనే కాన్సెప్ట్ ఏమంటే, అసలు గ్రౌండ్లో రియాలిటీగా నిజంగా ఎమ్మెల్యేలు అభివృద్ధి చేస్తున్నారా, అది ఎంతవరకు చేస్తున్నారు, ఏంటి అనేది ప్రజల అభిప్రాయం తెలుసుకోవడము, దానితో పాటు ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు చేశారో అక్కడ వెళ్ళి చూసి మీతో పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ "నిజం తెలుసుకుందాం" అనే కార్యక్రమాన్ని ప్రారంభించాము. ఈ "నిజం తెలుసుకుందాం" కార్యక్రమంలో మొద మొదటి మొదటగా మనం పత్తికొండ నియోజకవర్గాన్ని ఎంచుకోవడం జరిగింది. పత్తికొండ నియోజకవర్గంలో ప్రస్తుత ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవమ్మ గారు ఉన్నారు. అసలు కంగాటి శ్రీదేవమ్మ గారు పత్తికొ ఇప్పుడు మనం రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు పత్తికొండ సభకు వచ్చినప్పుడు శ్రీదేవమ్మ గారు అవినీతి చేశారు, శ్రీదేవమ్మ గారు డెవలప్మెంట్ చేయట్లేదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కామెంట్ చేస్తున్నారు, విమర్శ చేస్తున్నారు. మరోపక్క నారా లోకేష్ చేస్తున్నారు. అక్కడ ఉన్న టీడీపీ అభ్యర్థి కేఈ శ్యాంబాబు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా చేస్తూ ఉన్నారు. అసలు ఏంటి, అసలు పత్తికొండ ఎమ్మెల్యే శ్రీదేవమ్మ పత్తికొండ నియోజకవర్గంలో నిజంగా అభివృద్ధి చేసిందా లేదా, ఆమె అవినీతి చేస్తూ ఉందా, అసలు ఏంటి నిజము? వాళ్ళ చంద్రబాబు నాయుడు టీడీపీ అభ్యర్థులు చెప్పేది నిజమా, లేదంటే ఈమె అభివృద్ధి చేసింది నిజమా, ఒక్కసారి మనం తెలుసుకుందామనే ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమం చేస్తున్నాము. అంటే ఈ కార్యక్రమం మెయిన్ ఉద్దేశం అంటే పత్తికొండల కింద స్థాయికి పోవడము, అసలు ఏంటి, అభివృద్ధి జరిగిందా లేదా, అభివృద్ధి జరిగిందా లేదా అవినీతి జరిగిందా అనే దాని మీద రీసెర్చ్ చేసి మీకు అప్డేట్ చేస్తాం.